అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తామని, దానిలో భాగంగా మూడో రోజు క్యాండిల్ లైట్ ర్యాలీ నిర్వహించామని ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అధికారి ఇందిరా అన్నారు. వారు మాట్లాడుతూ ఈ రోజు పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్లో బాల్య వివాహ నిర్మూలన ధ్యేయంగా బాల్య వివాహ రహిత భారతదేశంగా నెలకొల్పాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, అలాగే ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరికట్టే దిశగా అడుగులు వేయాలని, ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి బాల్య వివాహాలను అరికట్టాలని ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ క్యాండిల్ లైట్ ర్యాలీని నిర్వహించడం జరిగిందని, పాలకొల్లు ఐసీడీఎస్ ఆధ్వర్యంలో యలమంచిలి, పోడూరుకు సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలతో పాటు వన్ స్టాప్ సిబ్బంది, మహిళా అభివృద్ధి శాఖ పాలకొల్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ రజని సహకారంతో పోలీసుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించామని, ప్రతి ఒక్కరూ చైతన్యం తీసుకురావడం కోసం ఈ అవగాహన ర్యాలీని నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీతో పాటు sub inspector health department Haribabu, supervisor Manga Satyaveni, Malleswari, one stop centre legal adviser Pasupuleti Durga, DEO Vinay Bhushan తదితరులు పాల్గొన్నారు.
ఆడపిల్లలను, ఆడపిల్లలను, ఆడపిల్లలను. బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని, ఆడపిల్లలను, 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 బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని. బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహం, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహరహిత సమాజాన్ని, బాల్య వివాహాలను, బాల్య వివాహరహిత సమాజాన్ని, ఆడపిల్లలను, ఆడపిల్లలను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు వారమంతా కూడా కొన్ని కార్యక్రమాలని ప్లాన్ చేయడం జరిగింది. డిపార్ట్మెంటు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ తరపున 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు జరిగే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు 3వ తారీఖున క్యాండిల్ లైట్ సర్వీసు ఎరాడికేషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజెస్, బాల్య వివాహాల్ని అరికట్టే దిశగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత వహించాలని, బాల్య వివాహాలు అరికట్టాలని ఆ ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఐసిడిఎస్ ప్రాజెక్టు పాలకొల్లు పరిధిలో ఉన్న ఆ మూడు మండల హెడ్ క్వార్టర్స్లో కోడూరు, పాలకొల్లు, యలమంచిలి మూడు మండలాల్లో కూడా ఈరోజు క్యాండిల్ లైట్ సర్వీస్ చేస్తున్నాం మేము. ఈ క్యాండిల్ లైట్ సర్వీస్లో బాల్య వివాహాలను అరికట్టాలి, తప్పనిసరిగా ఆడపిల్లలు బాగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మరి ఒక్క పౌరుడు కలిగి ఉండాలనే నినాదాన్ని మేము ఈరోజు అందరికీ ప్రజలందరికీ తెలియచేయడం జరిగింది. మాతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి హరిబాబు గారు, అలాగే OSC one stop centre నుంచి దుర్గ గారు, అలాగే మా పాలకొల్లు ప్రాజెక్టు పరిధిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. Thank you.
రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా మరి మార్చి 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు జరిగేటటువంటి వారోత్సవాల్లో ఈ రోజున ప్రత్యేకంగా క్యాండిల్ ర్యాలీ కార్యక్రమం ఐసిడిఎస్ మరియు వన్ స్టాప్ సిబ్బంది, అలాగే
అది పెట్టడానికి లేదా? పట్టుకున్నావా?
మహిళాభివృద్ధి శాఖ, అలాగే మేడం గారు మహిళాభివృద్ధి శాఖ మరియు మరి ఇతర డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సిఐ గారి సహకారంతో ఈ రోజున క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది.
ఇద్దరిని పెట్టు, ఇద్దరిని పట్టుకోమని.
ఈ క్యాండిల్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే బాల్య వివాహాలను అరికట్టాలి. బాల్య వివాహాలు చేసుకుంటే అనేక అనర్థాలు ఉన్నాయి. బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల వాళ్ళు మరి శారీరకంగా మానసికమైనటువంటి మరి నష్టపోవడం జరుగుతుంది బాలిక, అలాగే పుట్టబోయే పిల్లలు కూడా నష్టానికి గురవుతున్నారు. కాబట్టి ఈ బాల్య వివాహాలను అరికట్టడంలో అందరికీ కూడా మరి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఆడపిల్లను పుట్టనిద్దాం, ఎదగనిద్దాం, బ్రతకనిద్దాం, రక్షిద్దాం ఈ నినాదంతో మరి బాల్య వివాహ రహిత సమాజాన్ని ఏర్పాటు చేద్దాం, బాల్య వివాహాలను అరికడదామని చెప్పేసి ఈ కార్యక్రమంలో మేము చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించుకుని బాల్య వివాహాలను అరికట్టండి, బాలికలను రక్షించండి.